హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఇది ఒక భారీ శుభవార్తగా అయితే చెప్పుకోవచ్చండి. IR 15% ప్రకటన అయితే చేయబోతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి జీవో కూడా విడుదల కాబోతుందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి సీఎం చంద్రబాబు గారు అయితే శుభవార్త అయితే చెప్పనున్నారండి. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘ నేతలతో అయితే సమావేశానికి ముహూర్తం అయితే ఖరారు చేయడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం ఈ నెల 31వ తేదీన యొక్క సమావేశం అయితే నిర్వహించబోతున్నట్టు సమాచారం. అయితే ఉద్యోగులకి కొత్త PRC వచ్చేలోపు IR ప్రకటన చేయాలని చెప్పి దీనిపైన చర్చ అయితే జరగబోతున్నట్టు సమాచారం. 15% IR ఇవ్వాలని ఏపీ సర్కార్ నిర్ణయించినట్లు ఉద్యోగ సంఘాలు అయితే ఇప్పుడు చర్చ అయితే నడుస్తుందండి. కానీ దీనికి సంబంధించి IR GO మాత్రం సెప్టెంబర్ 1వ తేదీనైతే విడుదల కాబోతున్నట్టు సమాచారం. కొంతమంది దీనికి సంబంధించి IR అనేది దసరా కానుకగా కూడా విడుదల అవుతుందని అయితే చెబుతున్నారు. ప్రకటన మాత్రం ఖచ్చితంగా ఈ నెలాఖరులో అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.